హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు తేదీ అయితే 2వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ముందుగా ఈ వీడియోలో వచ్చేసి మనం యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అన్ని మార్కెట్లో టాప్ రేట్లు ఏ విధంగా పన్నాయి అని చెప్పేసి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను రోజు పెట్టే వీడియోలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఫస్ట్ కోలార్ మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 130 రూపాయల వరకు సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది. ఇంకొచ్చేసి చింతామణి మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు చింతామణి మార్కెట్లో 15 కిలోల బాక్సు 110 రూపాయల వరకు సూపర్ టాప్ అనేది పడడం జరిగింది. ₹110 top price in Chintamani market 15 kgs box. And ఇంకొచ్చేసి వడ్డిపల్లి market కానీ చూసుకున్నట్లయితే ఈరోజు వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు 150 రూపాయల వరకు సూపర్ టాప్ అనేది పడడం జరిగింది. ₹150 top price in Vaddipalli market. ఇంకొచ్చేసి పలమనేరు మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు పలమనేరు మార్కెట్లో 15 కిలోల బాక్సు 140 రూపాయల వరకు సూపర్ టాప్ అనేది పడడం జరిగింది. ₹140 top price in Palamaner market 15 kgs box. నేను కలకడ మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు కలకడ మార్కెట్లో 150 రూపాయల వరకు 15 కిలోల బాక్స్ సూపర్ టాప్ అనేది పడడం జరిగింది. ₹150 top price in Kalakada market 15 kgs box. Kalikiri market కానీ చూసుకున్నట్లయితే కలికిరి మార్కెట్లో కూడా సేమ్ 150 రూపాయల వరకు సూపర్ టాప్ అనేది పడడం జరిగింది. ₹150 top price in Kalikiri market 15 kgs box. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మదనపల్లి మార్కెట్ కానీ చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో 25 కిలోల బాక్సు 250 రూపాయల వరకు సూపర్ టాప్ అనేది పడడం జరిగింది. ₹250 top price in Madanapalle.